కృతయుగంలో లక్ష సంవత్సరాల ఆయుర్దాయం. పురాణాల్లో చెప్పిన లెక్కలు ఏవీ పొరపాటు కాదు. మనకి లేవు కాబట్టి వాళ్ళకి లేవని అనద్దు. కృతయుగంలో లక్ష సంవత్సరాల ఆయుర్దాయం. మనుషులందరూ ముప్పై రెండు అడుగులు పొడుగుండేవారు, ముప్పై రెండు అడుగులు. అందుకే కృతయుగంలో సత్యహరిశ్చంద్రుడు, నలమహారాజు మొదలైన వాళ్ళ శరీర అవయవాల వర్ణన చూస్తే ఆశ్చర్యకరంగా ఉంటుంది. ముప్పై రెండు అడుగుల వాడు అలాగే ఉంటాడు. ఆయన చెయ్యెత్తితే నలమహారాజు ఆ చెయ్యి ఎలా ఉందంటే తలుపులకి కోట గడియ, కోట గుమ్మానికి వేసిన ఇనప గడియలా ఉందంటాడు. ఇనప గడియ ఎంత ఉంటుంది, ఎంత పొడుగును ఉంటుంది? పదహారు అడుగులు. ఈయన ముప్పై రెండు అడుగులు పొడుగు కాబట్టే పదహారు అడుగులు చెయ్యి ఉంది అక్కడ. మనకెందుకు ఉంటుంది? మనం మూడు అడుగులే ఉన్నాం ఇక్కడ. పదహారు అడుగులు చెయ్యి ఉంటే కింద పడతాం. ఎనాటమీ, శరీర నిర్మాణం. కృతయుగంలో లక్ష సంవత్సరాల ఆయుర్దాయం. మనిషి పొడుగెంత? ఆడైనా మొగైనా ముప్పై రెండు అడుగులు. త్రేతాయుగం దగ్గరికి వచ్చేసరికి ధర్మం ఒక పాదం కోల్పోయి ధర్మం అనే ధేనువు మూడు పాదాలతో నడుస్తుంది. అక్కడికి వచ్చేసరికి విచిత్రంగా ఆయుర్దాయం పాతిక వేల ఏళ్ళు. పాతిక వేల ఏళ్ళు, లక్షల్లా పాతిక వేలయింది. డెబ్భై ఐదు శాతం గోవిందా గోవింద. పాతిక వేల ఏళ్ళు అయింది. మనిషి పొడుగు ఎంత అయింది? ఇరవై ఒక్క అడుగులైంది. అందుకే రామచంద్రమూర్తిని అజానుబాహుం అరవిందదళాయతాక్షం అంటారు. అంతేకాదు, రాముడు పదకొండు వేల ఏళ్ళు పరిపాలించాడు అంటారు. పక్కగా పరిపాలించాడు, అనుమానం ఏం లేదు ఇక్కడ. నువ్వు అదేదో అతిశయోక్తిని దొంగ మాటలు మాట్లాడద్దు ఇక్కడ. పదకొండు వేలు అంటే పదకొండు వేలే, దాన్ని పదకొండు ఏళ్ళు చేయకూడదు. ఎందుకంటే పాతిక వేల ఏళ్ళు మనిషికి ఆయుర్దాయం ఉన్నప్పుడు పదకొండు వేల ఏళ్ళు పరిపాలన విచిత్రం ఏం కాదు ఇక్కడ. అంటే ఆయుర్దాయం అది. రామ రామచంద్రమూర్తి ఆకారము, సీతాదేవి ఆకారము, లక్ష్మణుడు ఆకారము, రావణుడు ఆకారము అన్నీ అలాగే ఉంటాయి. వాళ్ళు ఇరవై ఒక్క అడుగులు పొడుగుంటారు. ద్వాపరయుగం దగ్గరికి వచ్చేసరికి ఇంకా తగ్గిపోయింది. పాతిక వేలు కాదు, వెయ్యేళ్లే ఆయుర్దాయం. పొడుగెంతయా? పదకొండు అడుగులు. పదకొండు అడుగులు పొడుగు అంటే మనకి ఇంచుమించుగా రెట్టింపు. మనమందరం ఆరు అడుగులు లోపే ఉంటాం. మనకి రెట్టింపు సరిగ్గా పదకొండు అడుగుల పొడుగుంటారు. దుర్యోధనుడు కానీ, అర్జునుడు కానీ, ధర్మరాజు కానీ, ద్రౌపది కూడా అంతే, భానుమతీదేవి కూడా అంతే, కుంతీదేవి కూడా అంతే. వీళ్ళందరూ పదకొండు అడుగులు పొడుగుంటారు. కాబట్టి భారత యుద్ధంలో వర్ణనంలో ఏమంటారంటే, భీముడి నుదుటి మీద అశ్వత్థామ ఇరవై, భీముడి ఛాతీ మీద అశ్వత్థామ ఇరవై ఆరు బాణాలు వేశాడు, అవన్నీ కొండ మీద కూలిపోయిన చెట్లలా ప్రకాశిస్తున్నాయంటాడు. ఇరవై ఆరు బాణాలు వేస్తే ఎవడన్నా మిగులుతాడా? మన ఛాతీకి అథవా మినపసోనుండ చాలు, చచ్చి ఊరుకుంటాం ఇక్కడ. మన జాతి ఉన్నదెంత ఇక్కడ? సరదాకి భార్య భర్తను పూలబంతి ఎట్టు కొట్టినా కానీ వీడికి దెబ్బ తగిలుస్తుంది. అక్కుపక్షి వీడికున్న ఛాతీ ఎంత, వీడు తినే తిండి ఎంత అసలు. వాళ్ళని ఇరవై ఆరు బాణాలతో కొట్టాట అశ్వత్థామ భీముణ్ణి. ఆ బాణాలన్నీ గుండెల్లో దిగి ఇలా ప్రకాశిస్తున్నాయి, ఏదో కొండ మీద కూలిపోయిన చెట్లులాగా.
త్రికూట పర్వతం మీద మూడు శిఖరాల్లాగా. ఈ వర్ణన ఎందుకుందండి? భీముడు పొడుగు పదకొండు అడుగులైతే ఆయన ఛాతీ ఎన్ని అంగుళాలు ఉంటుంది? అన్ని అంగుళాలు ఉండే ఛాతీలో ఇరవై ఆరు బాణాలు దిగబడ్డం పెద్ద విషయం కాదు ఆయనకి, మనకు కాదు. ఇలా ఆయుర్దాయం తగ్గుతూ అడుగులు కూడా తగ్గుతూ మన కర్మకాలి కలియుగం వచ్చేసరికి ఎలా తయారైంది అంటే వందేళ్ళు ఆయుర్దాయం, ఆరు అడుగులే పొడుగు. ఈ వందేళ్లను కూడా మనం అనేక రకాల అపరాధాలన్నీ చేసి శాపాలకు గురై రకరకాల మహర్షుల వల్ల అరవై ఏళ్ళకి తెచ్చుకున్నాం. అందుకే షష్ఠి పూర్తి చేస్తా. అరవై ఏళ్ళు అంటే అయిపోయినట్టు లెక్క జీవితం. కానీ మరి ఇంకాస్త జీవించాలని ఈయనకు ఉంటుంది. అందరూ బతకాలని లేదు. వందేళ్ళు బతికేవాళ్ళు చాలా తక్కువ, మీకు తెలుసు. ఇప్పుడు జపాన్లోనూ ఇతర దేశాల్లో, దక్షిణ కొరియాలోనూ ఉన్నారు, కానీ ఇక్కడ ఎవరూ లేరు. ఇక్కడ చాలా కష్టం అది. రేపు మేము ఏప్రిల్లో జపాన్ పెడుతున్నాం దంపతులం. ఏప్రిల్ పదిహేను నుంచి ఒక పది రోజుల పాటు జపాన్ పర్యటన ఉంది. వాళ్ళు మేము ఫోన్ చేసినప్పుడు నేను అన్నాను, ఊరికే జపాన్ ఎందుకంటే జపాన్ కోసం జపాన్ జపాన్ ఇంట్లో చేసుకుంటాం కదా, జపాన్ ఏమన్నా మాకు చూపించండి, చూసేవి ఏమిటంటే అన్నారు. ప్రత్యేకం పల్లెటూళ్ళు చూడాలంటే మీరు ఎవరైనా సరే నూట పదిహేను ఏళ్ళు పైవాళ్లే కనపడతారు మీకు అన్నాడు. ఓరిని దేశం బంగారంగా అన్నాను నేను. ఆల్ అబోవ్ వన్ ఫిఫ్టీన్, వందేళ్ళు చూసిన వాళ్ళే ఎక్కువ ఉంటారు అక్కడ జపాన్లో మొత్తం అందరూ. ఆ ఊళ్ళు మీరు చూడాలండి, గరికపాటి వారు ప్రత్యేకంగా మీరు దంపతులు రండి, మేము చూపిస్తామన్నారు. చూపించండి అయ్యా, ఎంత వృద్ధులను చూస్తే అంత ఆనందం, వాళ్ళంతా మన ఆశీర్వదిస్తారు, మనం బాగుంటాం అని చెప్పాను నేను. ఎందుకు వాళ్ళంతా బాగుంటారో తెలుసు? ఆయుర్దాయం వాళ్ళకి ఎంత గట్టిగా ఉంటుందంటే కలియుగంలో వందేళ్ల ఆయుర్దాయాన్ని వాళ్ళు కాపాడుకున్నారు, మనం కాపాడుకోలేకపోయాం. ఎందుకంటే జపాన్ వాళ్ళతో ఓసారి ఇంటర్వ్యూలు జరిగాయి, అక్కడ వృద్ధుల సమావేశం జరిగినప్పుడు వాళ్ళని పత్రికా విలేకరులు కొంతమంది అంతర్జాతీయ పత్రికా విలేకరులు అడిగారు, మీకు ఇంత దీర్ఘాయుర్దాయానికి కారణం ఏమిటంటే వాళ్ళు చాలా చిన్న విషయం చెప్పారు, మేం బాగా నమిలి తింటాం, మేం బాగా నమిలి తింటాం అని చెప్పారు వాళ్ళు. మన ఎవడన్నా ఆ మాట అడిగాడు అనుకో, నేను మా ఆవిడ్ని నమిలేస్తాను, ఆవిడ నన్ను కాల్చుకు తింటుందని చెబుతాం మనం. మన సంసారాలు ఇలాగే తగలడతాయి. వీడు ఆయన ఆవిడనేమో నమిలేస్తాడు, ఆవిడ ఈయన కాల్చుకు తింటుంది. అన్నం నవళ్ళెవడు? ఇవాళ యువతరాన్ని మీరు గమనించండి, అన్నం నవ్వులుతున్నారా అంటే అసలు ముద్ద పెట్టుకోవడం మింగేయడం, పెట్టుకోవడం మింగేయడం, పెట్టుకోవడం మింగేయడం, అంత ఫాస్ట్ ఫుడ్డేగా, readymade cooked food, cooked food, cooked food. నువ్వు నవలాల్సిన పనే ఉంది, లోపలికి వెళ్ళిపోయింది. మధ్యాహ్నం అన్నం తిన్నామంటే కనీసం నలభై ఐదు నిమిషాలు భోజనం చేయాలి. పొద్దున్న పలహారం చేసామంటే అరగంట సేపు నవలాలి, అది ఇడ్లీ అయినా సరే. రాత్రి భోజనం చేసామంటే కనీసం అరగంట సేపు నవలాలి. తాంబూలం వేసుకున్నామంటే పావు గంట నవలాలి, మింగేయకూడదు. రసం ఊరి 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 ఆ తాంబూలం ఒంటికి పడితే, తాంబూలం గనక కొత్త దంపతులు మానకుండా ఐదేళ్ల పాటు వేసుకుంటే సంతానం కలక్కపోవడం అనేది ఉండదండి. చేసి చూడండి, తెలుస్తుంది ఖచ్చితంగా. చేసి చూడండి.